నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారు? నేను బాగున్నానండి. మా ఇంటిల్లిపాది మేము మా బంధువుల పెళ్లికి తయారైనాము. చూడండి, ఫోటోలో ఉన్న వాళ్ళు నా మనవాళ్ళు, మనవరాలు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. దాంట్లో ఒక్కొక్కరికి ఒక కొడుకు, ఒక కూతురు. నా కుడి సైడ్ ఉండే వాళ్ళేమో అబ్బాయి అమ్మాయిలు ఇద్దరు పెద్ద పాప కూతురు పిల్లలు. ఇటు సైడ్ ఎడం సైడ్ ఉండే అమ్మాయి ఏమో చిన్న పాప కూతురు. వాళ్ళిద్దరు చిన్న పిల్లలు, నా కొడుకు పిల్లలు. అందరూ పెద్ద పిల్లలు అయిపోయినారండి. ఇంకా ఈ చిన్న ఇద్దరి పిల్లలదే హవా మొత్తం. అన్ని నాలుగిండ్లలోనూ వాళ్ళే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఆడింది ఆట, పాడింది పాట. ఒక్క చోట కుదురుగా ఉండరండి. నా మనవరాలకేమో నా కోడలు ఫ్యాషన్ జడ వేసింది. పెళ్ళి పోవాలని ఏదో స్టైల్గా జడ వేసింది. ఆ జడ అలా ఫోటో తీస్తానంటే ఫోజు ఇయ్యనంటదే, చూపనంటది. చూడండి ఎలా తనకలాడుతుందో. తిరుగమ్మ తల్లి, నీ వెనక జడ తీస్తానంటే వినదే మాట. ఇలాగే ఉంటుందండి పిల్లల పంచాయతీ. ఇదిగోండి, ఈ జడ ఇప్పుడు వెనక్కు తిరిగింది, ఈ విధంగా వేసింది. దాన్ని అట్లా వీడియో తీసుకుంటానంటే మాట తొందరగా వినదుగా. చిన్నపిల్లలు అంతేనండి బాబు. మనం చెప్పినట్టు వినరు, వాళ్ళ ఇష్టారాజ్యం. ఇల్లు బీకి పందిరేస్తుంటారు వీళ్ళిద్దరు చాలు. సరే, మేమందరము ఇలా ఫొటోస్ తీసుకున్నాం. తయారైన తర్వాత చక్కగా ఫోటోలు తీసుకొని తర్వాత కూర్చొని అలా అలా సెల్ఫీలు తీసుకున్నాము. అంతా సెల్ఫీలు తీసుకున్న తర్వాత బయలుదేరామండి. మేము పెళ్ళికి బయలుదేరినాం. పెళ్ళి ఎక్కడో తెలిసిన అలివేలు మంగాపురంలో పెళ్ళి. దానికి తోడు ఇప్పుడే కార్తీక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అలివేలు మంగాపురంలో. అలివేలమ్మకు ఫుల్ రష్. మామూలుగా ఇక్కడ ఈ రోడ్లేమో బాగానే ఉన్నాయండి. తిరుచానూరుకి అంటే అలివేలు మంగాపురాన్నే తిరుచానూరు అంటారు కదా, ఆ తిరుచానూరు ఎంట్రన్స్ నుంచి భయంకరమైన రష్. ఎందుకంటే ఒక పక్క ఏమో బ్రహ్మోత్సవాలు, ఇంకొక పక్క ఏమో ముహూర్తాలు. మొత్తము ఈ తిరుమల తిరుపతిలో ఓ 2-3 వేల కళ్యాణ మండపాలు ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా విద్యుత్ దీపాలతోటి అలంకరించిండారో. అలివేలు మంగాపురం మొత్తము ఇలా రోడ్లంబడి మంచి కటౌట్స్ పెట్టారు. వీటన్నిటికీ విద్యుత్ దీపాలతోటి అలంకరణ, విద్యుత్ దీపకాంతులతోటి తోరణాలు చాలా బాగున్నాయి. అన్నీ తీసి వీడియో పెట్టాలనుకున్నానండి, కానీ విపరీతమైన రష్. కొంచెం దూరం వెళ్ళిన వెంటనే ముందర బండ్లు, వెనక బండ్లు, ఆ బెంగళూరు మెడ్రాస్లో ఉన్నంత ఇరుకు ఇరుకుగా ఒక్కటే ట్రాఫిక్ జామ్. నేను పూర్తిగా తీయలేకపోయాను, లేకుంటే అంత బాగా తీసింటానండి. అట్లా వీధి మొత్తము, ఊరు మొత్తము ఈ అలంకరణతో నిండిపోయిందండి. అలివేలు మంగాపురం అంతా అలంకరణతో ఆనందంగా ఉంది. కానీ విపరీతమైన రద్దీ. ఎప్పుడు ఈ పెండ్లిళ్ళ సీజన్లో ఈ ఏరియాలో విపరీతంగా రద్దీ ఉంటుంది. పెళ్లి మండపానికి వచ్చేసాం. మేము వచ్చేసరికి 10 నిమిషాల ప్రయాణాన్ని ఒక గంట పైన పట్టిందండి. మేము లేటుగా వచ్చాము. సరే ఒకేసారి భోంచేసుకొని కళ్యాణ మండపం పైకి వచ్చాము. ఫోటో సెషన్ అంతా అయిపోయింది. ఇప్పుడు 10:30 అయిందండి. ఇప్పుడు రిసెప్షన్కి వచ్చినామన్నమాట. మరుసటి రోజు 8-9 గంటలకు ముహూర్తం. ఆ తర్వాత ఈలోగా ఈరోజు ముందు రాత్రి రిసెప్షను. మేము వచ్చేసరికి ఇంకా లాస్ట్ మాదే ఫోటో అన్నమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లతోటి ఫొటోస్ తీసుకున్నాము. తొందరగా బయలుదేరలేదండి. చాలామంది వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయినారు, మళ్ళీ రేపు పెళ్ళికి వస్తారు. కానీ ఇంకా మేము కొంచెం లేట్గానే బయలుదేరినాం, 10:30కు అట్లా బయలుదేరినాం. ఎందుకంటే ఇంకా ట్రాఫిక్ తగ్గిపోతుందని. ఇది చూసారా, రిసెప్షన్ది కళ్యాణ మండపం అండి. ఇంకా అంతా చూసుకొని ఇంకా బయలుదేరినాం. ఇది బయట కళ్యాణ మండపం బయట. అలాగే తిరుపతిలో కళ్యాణ మండపాలు ఈ ముహూర్తాల టైంలో ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి అలంకరణ తోరణాలు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది బయట ఉండే అలంకరణ అన్నమాట. చక్కగా తయారు చేసినారు, బాగుంది. డెకరేషన్ అంతా చాలా బాగుంది. ఇదంతా ఒకసారి అలా నిలబడి ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఇంకా బయటకు వచ్చామన్నమాట. అలాగే ఈ వీధిలో ఉంది చూడండి విద్యుత్ తోరణాలు, అదంతా నగర శోభ అలంకరణ అన్నమాట. సరే అన్నీ తీసుకొని వీలైనంత వరకు వీడియో తీసేసి ఇంకా బయటకు వచ్చామండి. నెమ్మదిగా మాట్లాడుకుంటా చూసారా ఈ స్వాగతానికి ద్వారాలు ఎంత చక్కగా అలంకరించిండారో కదా, చాలా బాగున్నాయి. ఈ పిల్లలు ఆడుతుంటే పెళ్ళిళ్ళలో ఈ పిల్లల సందడే సందడండి. పిల్లలు లేకుంటే ఆ పెళ్ళిళ్ళలో సందడి కూడా తెలియదు. ఇంకా బయటకు వచ్చి ఆటో కోసం వెయిట్ చేసామన్నమాట. ఇదంతా నగరంలో ఉండే అలంకరణ. చాలా వరకు నేను తీయలేకపోయినానండి, ఏదో ఓ 10% మాత్రమే తీసి పెడుతున్నాను. అలాగే ఈ తిరుపతిలో పెళ్లి మండపాలు అద్భుతమైన అలంకరణ. ఈ పెళ్లి మండపం బయట అలంకరణ చూడండి ఎంత బాగుందో, ఎంత ఇదిగా గ్రాండ్గా చేశారు కదా, చాలా బాగా. లాస్ట్న మేమే బయలుదేరుతున్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు చూపిస్తాను. Okay, bye.